ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబా గారు ఇచ్చే సందేశం ఏమిటంటే కనుక, తల్లి చూడగానే ఈ తులసమ్మను తాకు, వెంటనే ఈ గడియే ఎదురు చూస్తున్న శుభవార్త అయితే వింటావమ్మా అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని అయితే ఈరోజు మన బాబాగారు మనకు అందించబోతున్నారండి. మన బాబాగారు అందించే సందేశం వినే ముందు, తల్లి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నీ శుభవార్త నీ చెవిన పడాలి అంటే ముందు ముఖ్యంగా నువ్వు తులసమ్మని తాకాలి. ఎందుకని అంటే నీ ఇంటి క్షేమాన్ని కోరేది, నీ ఇంటి యొక్క మంచిని కోరేది, నీ ఇంటికి ఎటువంటి హానిని తలపెట్టకుండా, ఎటువంటి కీడును తాకకుండా కాపాడేది తులసమ్మ. ఆ తులసమ్మను కనుక నువ్వు తాకావు అంటే ఈ క్షణంలోనే ఒక శుభవార్తను వింటావు. ఇప్పుడు నీకు అనిపిస్తుంది కదా, తల్లి బాబా శుభవార్త అని చెప్తున్నారు, ఏ రోజు బాబా నేను నిజంగా శుభవార్త వినేది, నాకు నిజంగా అంతటి అదృష్టం అనేది ఉందా బాబా ఈ జన్మకి అని చెప్పి, తల్లి నువ్వు ఇంత నిరాశ పడిపోవడానికి కారణం నాకు తెలుసు. కనుక నీ యొక్క ఇది ఏదైతే ఉందంటే నువ్వు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతోటి విసిగిపోయినా నీ మనసు ఏదైతే ఉందో ఆ మనసుకు సంతోషాన్ని అందించడానికే ఈరోజు ఈ సందేశాన్ని నీ చెవిని పడేలా చేశాను. ఇకపై నీకు ఉండే కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. నువ్వు దేని గురించి అయితే ముఖ్యంగా ఆలోచిస్తున్నావో, నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గర వచ్చి ఆస్తులు, అంతస్తులు, డబ్బు ఇవి ఏమీ కూడా అడగలేదు. నువ్వు కోరుకున్నది మొదటిగా ఆరోగ్యాన్ని, తరువాత మనశ్శాంతిని. నీకు సరిపడా ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేకుండా జరగడానికి కావలసినంత సొమ్ముని, నలుగురిలో విలువని. అవును తల్లి, నీ యొక్క కోరికలో చాలా చాలా న్యాయం ఉంది. కనుకనే నీ యొక్క కోరికను తీర్చడానికి ఈరోజు వచ్చాను బిడ్డ. నువ్వు ఏదైతే మొదటిగా నన్ను కోరావో, నీకు ఉండే ఆరోగ్యం అనేది సరిగ్గా బాగోలేకపోవడం లేదు, చాలా అలసటగా ఉంటుంది బాబా. కొంచెం పని చేసినా కూడా ఇంత చిన్న వయసులోనే నాకు బాగా నీరసంగా ఎందుకు వస్తుంది బాబా? ఇలా అయితే నా బిడ్డల్ని నేను ఎలా పెంచగలను అని ప్రతి క్షణం కూడా ఈ నీరసాన్ని, అలసత్వాన్ని అని చెప్పి నేను భరించలేకపోతున్నాను బాబా. నాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి బాబా అని అని చెప్పి నువ్వు కోరుకున్నట్లుగానే ఇక నుంచి ఈ రోజు నుంచి నీకు నేను మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను. తల్లి, నీకు మంచి ఆరోగ్యం కావాలి అంటే మొదట నీకు కావాల్సింది మనశ్శాంతి. అంతేకాకుండా దేని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ప్రతి విషయాన్ని కూడా తేలికగా తీసుకునే మనస్తత్వాన్ని నీకు కావాలి. కానీ నువ్వు చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దదిగా ఆలోచించి ఆలోచించి చేసే పనుల మీద కూడా నువ్వు శ్రద్ధ పెట్టకుండా ఎక్కువగా నీరసించిపోతున్నావు కదా. కనుక ఏది జరగాలి జరగాలి అంటే అలాగే జరుగుతుంది. నాకు తోడు బాబా గారు ఉన్నారు అని చెప్పి భారం, బరువు, భయం అన్నీ కూడా నా మీద వదిలేసి నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. అప్పుడు నీ ఆరోగ్యం అనేది చాలా నిలకడగా ఉంటుంది. నీకు నిండు నూరేళ్లు ఆయుష్ అనేది లభిస్తుంది. ఇక నీ కోరిక ఏదైతే ఉందో నీ భర్తలో మార్పు బాబా ఎన్నో చెప్తారు, ఎన్నో చేస్తున్నాను. ఎంత చేసినా కూడా అప్పటికప్పుడు తను మంచిగా ఉన్నట్లే ఉంటున్నారు. మళ్ళీ తను చేసే పనులనేవి చూస్తూనే ఉన్నారు. ఇక ఈ జీవితం అనేది నాది ఇలా ఇలా అయిపోవాల్సిందేనా, తనలో ఎటువంటి మార్పు అనేది రాదా అని చెప్పి, తల్లి నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేలా చూసే బాధ్యత నాది. ఎందుకంటే నువ్వు నా భక్తురాలివి కాబట్టి. ఇక నీ భర్త విషయానికి వస్తే తన యొక్క కర్మల ఫలాల్ని తను ఇప్పుడు అనుభవిస్తున్నాడు. కనుక ఎవరు ఏది చెప్పినా కూడా చెవిన వేసుకునే మనస్థితిలో తను లేడు అన్నమాట. కనుకనే బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. తనలో మార్పు రావాలి అని అంటే ఖచ్చితంగా నీలో ఓర్పు పెరగాలి అని చెప్పి గుర్తించుకో. ఖచ్చితంగా నీ ఓర్పు పెరిగిన తరువాత తనలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది తల్లి. ఇది ఈ బాబా మాట అని చెప్పి గుర్తించుకో. ఇక నీ బిడ్డల భవిష్యత్తు విషయానికి వస్తే నీ బిడ్డలు చాలా మంచి పద్ధతిలో నీ యొక్క పెంపకంలో పెరిగారు కాబట్టి వారు ఇక దేనికి భయపడాల్సిన పని లేదు. వారి గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తల్లి, వాళ్ళు నీ యొక్క కోరికలకు, నీ యొక్క ఆశలకు అన్నింటికీ కూడా ఇంకా గొప్ప స్థాయిలోనే వాళ్ళు ఎదుగుదల అనేది ఉంటుంది. నువ్వు ఏదైతే ఇష్టపడ్డావో వాటిని నువ్వు ఏదైతే దక్కించుకోలేకపోతున్నావో వాటన్నింటినీ కూడా నీ బిడ్డల ద్వారా ఆశలన్నీ కూడా నెరవేరుతాయి.
ఎందుకంటే వాళ్ళు భవిష్యత్తులో మంచి మార్గంలో ఒక గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు తల్లి. కనుక నీ బిడ్డల గురించి ఎటువంటి భయం అనేది నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీ బిడ్డలపై పుష్కలంగా నా యొక్క గురుబలం అనేది ఉందమ్మా. కనుక దేని గురించి కూడా ఆలోచించకుండా మనసుని సంతోషంగా ఉంచుకో, మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అంతా కూడా సర్దుకుంటుంది. అర్థమైంది కదా? కనుక నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచించడం మానేస్తే నీ మనసు ప్రశాంతతతో పాటు నీకు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది బిడ్డ. ఇంకా ఏదైతే నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త ఉందో ఆ శుభవార్త అనేది నువ్వు వినే గడియ అనేది ఈ క్షణంలోనే నీకు దక్కింది. ఎందుకంటే నీ ఎదురుచూపుల్లో ఒక అర్థం ఉంది, నీ ఎదురుచూపుల్లో ఒక న్యాయం ఉంది తల్లి, నీ యొక్క ఎదురుచూపుల్లో ఒక ఓర్పు ఉంది. వీటన్నింటినీ కూడా నేను గ్రహించాను కాబట్టే నీ యొక్క ఎదురుచూపులకు ఒక ప్రతిఫలాన్ని అందించడానికే ఈ సందేశాన్ని నేను నీకు వినిపిస్తున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడైతే ఈ సందేశాన్ని వింటూ తులసమ్మని తాకావో ఆ తల్లి నిన్ను ప్రతిసారి కూడా ప్రతి కష్టం నుంచి కూడా కాపాడుతూనే వచ్చింది. ప్రతి కష్టం నుంచి నిన్ను ఒడ్డున పడేస్తూ వచ్చింది. కనుక నీ యొక్క శుభవార్త ఏదైతే నువ్వు వినాలి అని అనుకుంటున్నావో అది ఈరోజు సాయంత్రంలోపే ఖచ్చితంగా నీ చెవిన తీరుతుంది. దేని గురించి అయితే నువ్వు భయపడుతున్నావో నువ్వు భయపడినట్లుగా ఏదీ కూడా జరగదమ్మా. అంతా నీకు సానుకూలంగానే జరుగుతుంది. ఎందుకంటే నా యొక్క గురుబలంతో నీ యొక్క గ్రహాలు స్థితిగతులు అన్నీ కూడా అనుకూలంగా మారాయి. తులసమ్మ ఆశీర్వాదంతో నీ ఇంటిపై ఎటువంటి చెడు ప్రభావం అనేది లేకుండా అంతా కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవహిస్తూ ఉంది. కనుక నీ యొక్క శుభవార్త అనేది ఖచ్చితంగా ఈ రోజునే నీ చెవిన పడి తీరుతుంది. అది విన్న తర్వాత నీ మనసు చాలా ఆనందంతో ఉప్పొంగుతుంది తల్లి. కనుక నువ్వు దేని గురించి ఇక భయపడకుండా ఆనందంగా నీ బిడ్డలతోటి నీ భర్తతోటి జీవితాన్ని అయితే మళ్ళీ కొత్తగా ప్రారంభించు. అంతా కూడా శుభమే జరుగుతుంది. నీవు అనుకున్న పెళ్లి విషయంలో కూడా ఖచ్చితంగా నీ ఎదురుచూపు నువ్వు కోరుకున్నట్లుగానే జరగబోతుంది. కనుక దేని గురించి ఆలోచన అనేది వద్దమ్మా. అంతా శుభం జరిగేలా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. నేను నిన్ను ప్రతి సన్నివేశంలోనూ, ప్రతి ఒక్క కష్టంలోనూ, ప్రతి ఒక్క ఆపదలోనూ, ప్రతి ఒక్క కష్టకాలంలోనూ అన్నింటిలోనూ కూడా ఒడ్డున పడేసే పూచి నాది.
బాధ్యత, భయం అన్నింటినీ కూడా నా మీద నా పాదాల దగ్గర పెట్టి ఇకపై నువ్వు చాలా తేలికగా, మనసుని ప్రశాంతంగా, నువ్వు చాలా ఆనందంగా, ముఖ్యంగా నీ పెదవుల మీద చిరునవ్వుని ఎప్పటికీ దూరం చేసుకోకుండా సంతోషంగా ఉండు తల్లి. నీ యొక్క అన్ని బరువులన్నింటినీ కూడా నేనే స్వీకరిస్తున్నాను. ఇకపై సంతోషంగా ఉండు తల్లి, అంతా శుభం జరుగుతుంది అని చెప్పి ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు మన బాబాగారు మనకు అందించారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.